Hello friends, welcome to our channel. మన దినచర్యలో ఒక భాగంగా Tea అన్నది ఉంటుంది కదా. ఈ Tea తాగినంత సేపట్లో అంటే నేను ఈ పూలను నేను ఎలా తయారు చేశాను అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. పూలైతే రెడీగా ఉన్నాయి. పూలు తీసుకున్నాను, తయారు చేద్దామనుకునే లోపు Tea తాగాలి ఎర్లీ మార్నింగ్ అమ్మా అని అనుకున్నానా, పొయ్యి మీద పాలు నీళ్లు Tea పొడి వేసి పొయ్యి మీద పెట్టేసేసి ఆ తర్వాత ఇదిగో ఇలా పూల దగ్గరికి వచ్చేసాను. పూలు గ్రేడ్ చేసుకుంటూ ఉన్నాను చూడండి. ఇచ్చిన మొగ్గలు అదేనండి, ఇచ్చిన పూలు ఉంటే చూసావా, ఆ కొమ్మ ఆ బంచులోంచి అలా నాకు కావాల్సినన్ని కొంచెం పూలు తీసుకుంటుంటే ఎలా రాలిపోతున్నాయో అర్రర్రర్రే అని ఉసూరు అనిపించింది. అది కూడా ఇచ్చిన పూలే రాలిపోయినాయి. సరే, ఈ పూలకి కట్టడానికి కావాల్సినవి ఏంటో తెలుసా? బైండింగ్ వైరు, సిజరు, దారపుండ. అలానే ఈ జిప్సం ఫ్లవర్స్ చిన్న చిన్న బంచెస్ చేసుకోవటానికి రెడీ అవుతూ ఉండంగా పొయ్యి మీద Tea కాగినాయి. అవి వంచేసుకొని ఇదిగో ఇలా రెడీగా పెట్టుకున్నాను. మంచి వేడివేడిగా ఉన్నాయి. చలికాలం అయితే రెండు నిమిషాల్లో ఆరిపోతాయి, వేసవికాలం కాబట్టి పది నిమిషాలైనా ఆరవు అన్నట్టు ఇప్పుడు రుజువు చేసేసింది. అదేనండి నేను చెప్పింది, Tea తాగిన టైంలోనే ఈ పూల వేణి నేను ఎలా తయారు చేశాను అన్నది మీరు కూడా చూసారనుకోండి, అరే ఈ జిప్సం ఫ్లవర్స్తో ఈ వేణి ఇంత ఈజీనా అనే అని మీరే అనుకుంటారు. చూసారా, అటు పక్కన పూలు కాఫీ పెట్టి Tea పెట్టేశాను, ఇటువైపు ఈ పూల వేణి తయారు చేస్తున్నాను. కానీ రిలాక్స్గా కూర్చొని తాగితే పది నిమిషాలు అలా ఆస్వాదిస్తూ Tea తాగుతాం. కానీ ఒక వర్క్ ఉన్నప్పుడు ఏం చేయాలి, అటు పని చేసుకుంటూనే ఇలా Tea తాగుతూ ఉన్నామనుకోండి, రెండు టైం సెట్ అవుతుంది. నేనైతే అప్పుడప్పుడు ఇలానే చేస్తానండి. పక్కన Tea పెట్టుకున్నాను, ఇదిగో ఈ పూల వేణి కంప్లీట్ చేసేసాను. మధ్య మధ్యలో రెండు రెండు గుక్కలు వేస్తూ ఈ పూలని ఫినిష్ చేసేసాను. చూసారా వేణి ఎంత చక్కగా తయారు చేశానో. ఆ మిగతా కాఫీ Tea కూడా తాగుతూ, ఏంటి కాఫీ కాఫీ అని వస్తుంది. ఒక్కోసారి నేను కాఫీ తాగుతానండి, ఒక్కోసారి Tea తాగుతాను. చాలా రోజుల తర్వాత Tea తాగటం వల్ల ఆ కాఫీ కాఫీ అనే వస్తుంది టీని పట్టుకొని. సరే, వేణి కంప్లీట్ చేశానుగా. ఇప్పుడు చిన్న చిన్న బంచెస్ చేస్తున్నానండి. ఆ బంచెస్ జడలో పెట్టడానికి చిన్న చిన్న బంచెస్ చేస్తాం కదా, పైన వేణిలాగా ఒకటి సెట్ చేశాను. ఆ తర్వాత బంచెస్ తయారు చేయడానికి రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత నా ఫేవరెట్ ప్లేస్కి వెళ్ళిపోయాను. జామ చెట్టు దగ్గరికి వెళ్ళి అలా ఒక చిన్న వీడియో తీసుకొని ఇలా వచ్చేసాను. ఇందాక వైట్ వేణి బంచ్, ఇప్పుడు శారీకి మ్యాచింగ్గా ఈ ఫ్లవర్స్ని ఎలా కలర్స్ డై చేశాను అన్నది. నిజంగా అండి సారీ చెప్తున్నాను, ఈ ఫ్లవర్స్ కి ఎలా డై చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. కొంతమంది అడిగారు ఎలా మీరు ఫ్లవర్స్ని ఇలా కలర్లో చేశారు అన్నది. సారీ సారీ అండి, గుర్తులేదు, లేకపోతే చక్కగా వీడియో చేసేదాన్ని. ఆ తర్వాత ఈ ఫ్లవర్స్ని ఈ అట్టపెట్టెలో పెట్టి చక్కగా ప్యాక్ చేస్తున్నాను. మరి ఫంక్షన్ టైం అవుతుంది, ఫంక్షన్కి వెళ్ళాలి. ఆ హడావిడిలో ఉండే నేను ఇదిగో ఇలా ఈ పూలని అరే ఈసారి చేసేటప్పుడు కలర్స్ చక్కగా ఎలా డై చేశాను అన్నది చూపించుదాము అని అనుకున్నాను. సారీ అండి, మళ్ళీ ఇంకొకసారి చెప్పాను. చక్కగా ఈ పూలను తీసుకున్నాను. ఇదిగో ఇలా ఫంక్షన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ పాపని మంచిగా ఫేస్ మేకవర్ చేశాను, శారీ డ్రాపింగ్, ఆ తర్వాత హెయిర్ స్టైల్, ఆ తర్వాత ఇదిగో ఇలా ఫ్లవర్స్ సెట్టింగ్.
మెస్సీ బ్రైడ్ ఎలా వేశాను, ఆ పాప నేను ఎలా రెడీ చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మరి మొత్తం ఒకే వీడియోలో అనుకోండి మీకు బోర్ కొడుతుంది కదా. ఇందులో ఏం చే ఎందుకు ఈ వీడియో ఇంత చిన్న వీడియో మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, tea తాగి tea తాగిన టైంలోనే అంటే ఆ కొంచెం టైంలోనే ఈ వేణిని చక్కగా తయారు చేయొచ్చు అనని. అలానే ఇంకొక కాఫీ తాగినంత సేపట్లోనే ఈ పూలని ఇలా చక్కగా సెట్ చేయొచ్చు. మీకు ఇంక ఇక్కడ ఒక చిన్న చిట్కా కూడా, అదే టిప్ కూడా చెప్తానండి. చాలామంది ఏం చేస్తారు అంటే ఫ్లవర్స్ని మధ్య మధ్యలో చిన్న చిన్న బంచెస్ ఉన్నాయి కదా, ఆ బంచెస్ని ఆ జడలో సర్దుతూ యూపిన్ కానీ స్లైడ్ కానీ పెడతారు. నేను అలా కాకుండా సూది దారం తీసుకొని ఎంత చక్కగా కుడుతున్నానో చూడండి. మనకి ఇప్పుడున్న ఫంక్షన్ చేసుకుంటున్న వాళ్ళందరికీ వర్క్ బ్లౌజులు విపరీతంగా ఉంటున్నాయి. ఆ బ్లౌజులకి ఆ జుట్టు పట్టేసేసి ఎక్కడో ఓ చోట పక్కకి రాలి పడిపోతూ ఉంటాయి. అలా రాలకుండా ఉండాలి అంటే నేను ఎలా చేస్తున్నాను అన్నది ఎవరికైనా ఎవరైనా ఇలా జడ వేసుకోవాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అన్నది ఒక చిన్న సలహా టిప్పు. నెక్స్ట్ ఈ హెయిర్ స్టైల్ ఎలా వేశానో, ఆ పాపను నేను ఎలా రెడీ చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానని ఇందాకే చెప్పినట్టున్నానే, అయినా కూడా మళ్ళీ చెప్పేశానండి. ఇంతకు నేను వేసిన ఈ మెస్సీ బ్రైడ్ అలానే ఈ ఫ్లవర్ సెట్టింగ్ మీకు ఎలా ఉంది, నచ్చిందా? అలానే ఐదే ఐదు నిమిషాలు అంటే tea తాగినంత సేపులోనూ చక్కగా ఫ్లవర్స్ని తయారు చేసుకోవచ్చు అని కూడా చెప్పాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. అక్కా చెల్లెళ్ళు ఇద్దరు చక్కగా రెడీ అయ్యారు. ఆ తర్వాత ఇదిగో నా ఈ ఫోన్లో వీడియోలో బంధించేసేసానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఆ హెయిర్ స్టైలు, ఆ ఫేస్ మేకప్.